నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల బాలకృష్ణ. ఈరోజు మనం బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలో మన ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలని చెప్పి వారి అభిమాని బొడ్డు ప్రవీణ్ గారు 95వ గుడి, అంటే ఇప్పటికి 95 గుళ్ళలో కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ సిద్ధేశ్వర స్వామి గుడి వద్ద మరి మొక్కు చెల్లించుకోవడం కోసం మరి ఇక్కడికి వచ్చారు. అయితే వారిపై అభిమానం ఎలా అంటే ఎంతవరకు ఈ అభిమానంతో ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు, మరి రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు, మరి అభిమానం ఏమైనా ఆశించి చేస్తున్నారా, మరి దేని గురించి ఇంత అభిమానంతో తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఈ కార్యక్రమాలు చేస్తున్నారన్న విషయాన్ని మనం వారి మాటలలో మనం అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అందరికీ. నేను జనగాం జిల్లా బచ్చన్నపేట మండలం లింగంపల్లి గ్రామవాసిని. జగనన్న అంటే విపరీతమైన అభిమానంతో గత 16 సంవత్సరాల నుంచి జగనన్న గురించి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో పొరటూరు కూడా జగనన్న మొదటిసారి సీఎం కావాలని ఇక్కడ 100 కొబ్బరికాయలు గతంలో కూడా కొట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళా జగనన్న సీఎం కావాలని చెప్పేసి నేను 100 దేవాలయాల్లో ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. 100 దేవాలయాల్లో ఇప్పటికీ 94 దేవాలయాలను దర్శించుకున్నాను. అన్ని పూజా కార్యక్రమాలు చేసుకొని ఇవాళ నా నియోజకవర్గం, నా మండలంలోని సిద్ధేశ్వర టెంపుల్కు రావడం జరిగింది. ఇందులో ఇవాళ 95 దేవస్థానంగా మెట్ల పైన, మోకాళ్ళ పైన కొబ్బరికాయలు కొట్టడం, మోకాళ్ళ పైన నడవడం జరుగుతుంది. ఈరోజు నేను జగనన్న అంటే విపరీతమైన ప్రేమతోనే తప్ప ఏది ఆశించి చేయడం కాదు. నాకు ఎవరో ఏదో ఇస్తారని కాదు. ఆయన మీద ప్రేమ, మహానేత రాజశేఖర రెడ్డి మీద అభిమానంతోనే ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఏది ఆశించో ఏదో ప్రభావాలు కాదు, ఎన్నో అవకాశాలు వచ్చినాయి, అవన్నిటి కాదు, జగనన్న మీద అభిమానంతోనే చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా నేను అన్ని గుళ్ళలో చేసినా, ఎక్కడ చూసినా మంచి స్పందన వస్తుంది. రాజశేఖర రెడ్డి కుమారుణ్ణి ప్రతి ఒక్కరు చేయడం చాలా మంచి పనిగా భావించుకొని ఈరోజు ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగనన్న రెండోసారి సీఎం అవుతాడని దేవుళ్ళ ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం జగనన్నకు ఉంటాయని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో రాక్షస పాలన నడుస్తుంది. ఒక దుర్మార్గుడు, అదేవిధంగా వెన్నుపోటుదారుడు ఈరోజు పాలన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇలా ప్రజలకు మేలు చేసి విద్యార్థులకైతే విద్య ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డిది, ఆయన కుమారుడిది. మరి ఫీజు రీయింబర్స్‌మెంట్ ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డిది, మళ్ళీ ఆయన కుమారుడిది. ఇదే ఆంధ్రప్రదేశ్లో అయితే విద్యలో ఏ విధంగా కొరత చూపుతుండో ఆ మోసకారికి తెలుసు. మరి ఈరోజు ఫీజు రిమాండ్మెంట్ కూడా పిల్లలకు అందని పరిస్థితి ఉన్నది. అదంతా మోసకారి దుర్మార్గుడు చేతిలో ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఒక మంచి నాయకుడు మా జగనన్నకు అధికారం రావాలని 100 దేవాలయం మొక్కడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఇక్కడ ముగించుకొని వేములవాడ, కొండగట్టు, ఏడుపాయలు, భద్రాచలం, విజయవాడలో ముగించుకొని జగనన్న కలిసేసి జగనన్నకు ఈ కార్యక్రమం చేయడం, జగనన్న మరోసారి సీఎం కావడం అని జగనన్న వివరించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా సైకిల్ యాత్ర చేయడం జరిగింది, పాదయాత్ర కూడా చేయడం జరిగింది. జగనన్న నన్ను గుర్తించడం జరిగింది. తెలంగాణ తమ్ముడు వెరీ గుడ్ అని కూడా అనడం జరిగింది. అలాంటి అభిమానం తప్ప నాకు జగనన్న మీద ఎలాంటి ఆశలు కానీ వేరేది ఏం లేదు. జగనన్న మీద అభిమానంతోనే ఈ ప్రోగ్రాం చేస్తున్నా. కానీ నేను ఇంకా ఈ ప్రోగ్రాం అనంతరము ఇంకా ఇంకొక 5 పెద్ద పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం జరుగుతున్నది. జై జగన్, జై జై జగన్.